రంగారెడ్డి జిల్లా వైద్య శాఖలో పీహెచ్ఎస్ గా పనిచేస్తున్న వలిశెట్టి పద్మశ్రీ మృతి చాలా బాధాకరమని బీఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షులు దేవరకొండ మాజీ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ అన్నారు. అనంతరం కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా దేవరకొండ మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ మాట్లాడుతూ ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన భగవంతుని ప్రార్థించారు. ఆమె మృతి పట్ల ప్రగాఢ సానుభూతి తెలిపారు. వైద్యారోగ్య శాఖలో సుదీర్ఘ కాలం పాటు సేవాభావంతో సర్వీసు నిర్వహించిన వ్యక్తి పద్మశ్రీ అని ఆయన సేవలను కొనియాడారు. ఒకవైపు అంకిత భావం, నిబద్ధతతో ఆమె విధులు నిర్వహించారని చెప్పారు. మరోవైపు ఉద్యోగుల సంఘం అధ్యక్షురాలిగా కూడా వివిధ హోదాలలో పనిచేసే అందరూ మెరుపులు పొందారని చెప్పారు. కార్మిక పక్షపాతిగా నిరూపించుకున్నారని కూడా రవీంద్ర కుమారి సందర్భంగా తెలిపారు. పద్మశ్రీ ఆకస్మిక మరణం వైద్యారోగ్య శాఖకు మరియు అశోక్ కుమార్ కుటుంబానికి మరియు శ్రేయోభిలాషులకు అందరికీ తీరని లోటు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన పద్మశ్రీ కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన రవీంద్ర కుమార్ అంత్యక్రియలో కూడా చివరిదాకా పాల్గొన్నారు. ఆయన వెంట పలువురు నాయకులు పాల్గొన్నారు.